Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
అఖిల భారతీయ బ్రాహ్మణ karivena నిత్యాన్నదాన సత్రం వారి ఆధ్వర్యంలో మరో సత్కార్యానికి శ్రీకారం చుట్టబోతోంది. దేవాలయాల్లో అర్చకులు, పురోహితులు లేక ధూప దీప నైవేద్యాలు కూడా ఆలయాల్లో పెట్టే పరిస్థితి లేకుండా పోతుంది. దీంతో గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో ఆలయాలు మూతపడుతున్నాయి. దీంతో హైందవ ధర్మంపై ఈ కాలం పిల్లలకు కూడా అర్థం కాకుండా పోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని శ్రీ కంచి కామకోటి పీఠం వారి సహకారంతో అర్చక పురోహిత ధర్మశాస్త్ర పాఠశాలలను karivena బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం ఆధ్వర్యంలో ప్రారంభించబోతున్నారు. శ్రీ కంచి పీఠం వారి ఆదేశానుసారం హైదరాబాదు దిండిగల్లోని ఆశ్రమంలో karivena satram ఆధ్వర్యంలో పురోహితం, అర్చకత్వం నేర్చుకునే విద్యార్థులకు చక్కని భవిష్యత్తు చూపించనుంది. దీనికోసం దరఖాస్తులకు karivena satram ఆహ్వానం పలుకుతోంది. ఈ పాఠశాలలో చేరే విద్యార్థులు పద్నాలుగు సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల లోపు అయి ఉండాలి. దరఖాస్తు చేసుకున్న వారికి మూడు సంవత్సరాలు శిక్షణ ఇచ్చి సంస్థ ద్వారా వారికి పరీక్షలు నిర్వహించి ధృవీకరణ పత్రాలు కంచి పీఠం నుండి అందజేయబడుతుంది. పరీక్షలో మంచి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు అదనంగా మంచి పారితోషికం ఇవ్వనున్నట్లుగా karivena satram ప్రధాన కార్యదర్శి డాక్టర్ వేణుగోపాల్ తెలిపారు. ఈ శిక్షణ నిమిత్తం చేరే విద్యార్థులకు మూడేళ్ల పాటు ఉచిత భోజన వసతి సౌకర్యాలతో పాటు మంచి క్రమశిక్షణ నేర్పి ప్రయోజకులుగా తీర్చిదిద్దనున్నట్లుగా ఆయన తెలిపారు. అర్చకులు, పురోహితులు పంచాంగ, జ్యోతిష్య, ధర్మశాస్త్రాలని మంచి అధ్యాపకుల చేత బోధించడం వల్ల విద్యార్థుల్లో ప్రతిభా పాటవాలు పెరుగుతాయన్నారు. ఆలయాల్లో ధూపదీప నైవేద్యం పెట్టుటకు సరైనటువంటి అర్చకులు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని గమనించి ఈ నిర్ణయం తీసుకోవడమైందని డాక్టర్ వేణుగోపాల్ తెలిపారు. బ్రాహ్మణ బంధుమిత్రులందరూ కూడా ఈ పాఠశాలలకు తగిన విధంగా సూచనలు, సలహాలు అందిస్తూ ఇతోధికంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. వివరాలకు చిదంబరరావు సహాయ కార్యదర్శి, cell eight triple three nine zero seven eight one three nine seven zero four eight double three four three nine, Narasimhamurthy nine double eight five double four double four eight two, Dindigul, Hyderabad వారికి ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చని తెలిపారు.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.